హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాటి వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక పెద్ద గుడ్ న్యూస్ అండి. ఇక వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఏదైనా సూచనలు సలహాలు కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. అట్లాగే పెయిడ్ సర్వీసెస్ స్టార్ట్ చేశాను, సో దీని గురించే. సో మీకు ఏదైనా ఉప ఈపీఎఫ్ ఉపసంహరణలు కానివ్వండి, లేకపోతే ఇతరత్ర విషయాల మీద, అలాగే సూచనలు సలహాల మీద నేను పెయిడ్ సర్వీస్ అయితే స్టార్ట్ చేశాను. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, సో వాట్సాప్ ద్వారా మాత్రమే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకే, అది వీడియోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అనేది కాకుండా లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇక టాపిక్ స్టార్ట్ చేస్తే కనుక సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, ఈపీఎఫ్ అనేది పదిహేడు మే రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈరోజు ఒక సర్క్యులర్ అనేది విడుదల చేస్తుందన్నమాట. అదేంటంటే claim settlement without U A N clarification. Okay, ఇప్పుడు సాధారణంగా ఒక వ్యక్తి మరణించిన తర్వాత, అనగా ఈపీఎఫ్ మెంబర్ మరణించిన తర్వాత, సో తన సంబంధించిన డబ్బులు నామినీ తీసుకోవాలంటే చాలా రకాల ఇబ్బందులు అండి. అన్నీ కరెక్ట్గా ఉండి ఉంటే అట్లాంటి ఇబ్బంది లేదు, మనం ఆన్లైన్లో సబ్మిట్ చేసి అంచగా తీసుకోవచ్చు. బట్ ఈ యొక్క ఈపీఎఫ్ డీటెయిల్స్లోను అంటే యూఎన్ డేటాలోను అలాగే ఆధార్ డేటాలోను మిస్ మ్యాచ్లు ఉంటే కనుక, డేటా అనేది సరిపోలకుండా ఉన్నట్లయితే కనుక చాలా రకాల ఇబ్బందులు. ఓకేనా, సో మనం అట్లాంటి క్లెయిమ్స్ అనేవి సెటిల్ చేయలేం. ముఖ్యంగా ఏంటంటే ఫీల్డ్ ఆఫీసర్కి ఇవన్నీ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మెంబర్ చనిపోయిన తర్వాత ఆధార్ అనేది డియాక్టివ్ అయిపో అయిపోతుంది యాక్చువల్గా. సో అట్లాంటి సందర్భంలో కూడా సో దాన్ని మళ్ళీ యాక్టివ్ చేసి మనం దాన్ని కరెక్షన్ చేసి, ఓకేనా, అసలు ఆధార్ని యాక్టివ్ చేయలేం చనిపోయిన తర్వాత. అండ్ అట్లాంటి సందర్భాల్లో మనము యుఎన్ డీటెయిల్స్ అనేవి ఎడిట్ చేయాలంటే చాలా ఇబ్బందికరమైన విషయమే. సో ఇది కూడా మనకి ఆన్లైన్ ప్రాసెస్ అవ్వదు, అట్లాగే ఆఫ్లైన్ ద్వారా కూడా ఇంతకుముందు అయ్యేది కాదు. ఇది కూడా ఫీల్డ్ ఆఫీసర్కి ఒక ఛాలెంజ్గా ఉండేదన్నమాట. క్లెయిమ్స్ అనేవి వీళ్ళు సెటిల్ చేయలేని పరిస్థితి. ఓకే, సో దీని మీద ఒక రిపోర్ట్ అనేది పై ఆఫీసర్లకి పై అధికారులకి వీళ్ళు పంపించారు, ఫీల్డ్ ఆఫీసర్ని కలిపేసి. ఓకే, ఇట్లాంటి క్లెయిమ్స్ అనేవి మేము ప్రాసెస్ చేయలేకపోతున్నాము అని చెప్పేసి ఏం చేయాలని. ఓకే, అయితే దీని నుంచి ఈ అప్డేట్ అయితే తీసుకొచ్చిందన్నమాట, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి అట్లాంటి క్లెయిమ్స్ ఏవైతే ఉన్నాయో ఆధార్ డేటాబేసు అలాగే ఈ పీఎఫ్ డేటాబేసు మిస్ మ్యాచ్ ఉన్న సందర్భాల్లో ఎట్లాంటి మెంబర్ చనిపోయిన తర్వాత సో నామినీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆఫ్లైన్ ద్వారా ఇట్లా సబ్మిట్ చేసుకోవచ్చు క్లెయిమ్స్ అనేవి. క్లెయిమ్ సబ్మిట్ చేసుకొని పీఎఫ్ అనేది వాళ్ళకి సంబంధించిన అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే క్లియర్గా ఇక్కడైతే మెన్షన్ చేశారన్నమాట. ఓకేనా, ఇక్కడ నుంచి మీరు ఆఫ్లైన్ ద్వారా ప్రాసెస్ చేసుకోవచ్చు. ఈపీఎఫ్ ఆఫీస్కి వెళ్ళి సో అట్లాంటి డీటెయిల్స్ మీకు మిస్ మ్యాచ్ ఉన్నా కానివ్వండి, ఆధార్ డేటాబేసు అలాగే ఈపీఎఫ్ డేటాబేసు సరిపోలకపోయినా కానివ్వండి, మీరు ఆఫ్లైన్ ద్వారా అంచగ్గా అమౌంట్ అనేది తీసుకోవచ్చు అనమాట డెత్ క్లెయిమ్స్ విషయంలో. ఓకేనా, సో ఎవరైతే మెంబర్ చనిపోతారో వాళ్ళకి సంబంధించిన నామినీ అనేది ఇబ్బంది పడకుండా తీసుకోవచ్చు. అయితే దీనికి అప్రూవల్ తీసుకోవాలి, ఆఫీస్ ఇన్ఛార్జ్ అప్రూవల్ తీసుకున్న తర్వాత మాత్రమే ఇది ప్రాసెస్ చేస్తామని చెప్పేసి కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకేనా, సో మీరు ఈపీఎఫ్ ఆఫీస్కి వెళ్ళండి, సో వాళ్ళు అప్రూవ్ చేస్తారు అండ్ ఈ క్లెయిమ్స్ అనేవి ప్రాసెస్ అవుతాయి. మీ సంబంధించిన రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ అన్ని కూడా వీళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాలి. ఓకేనా, సో దీని గురించి మనకి మంచి అప్డేట్ అయితే వచ్చిందండి, మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇందులో ఎట్లాంటి డీవియేషన్స్ లేకుండా ఫీల్డ్ ఆఫీసర్ అన్ని కూడా సక్రమంగా చేయాలి అని అని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకేనా, డీవియేషన్స్ ఉండకూడదు, ఇవి సత్వరంగా త్వరగా చేసేయాలి, ఎవరు ఇబ్బంది పడకుండా ఉండాలి అని చెప్పేసి ఈ సర్క్యులర్లో క్లియర్గా అయితే మెన్షన్ చేశారు.
ఓకే, ఇది నిజంగా ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్లో కామెంట్ చేయండి. మీకు ఎట్లాంటి ఎట్లాంటి విషయాలు ఉన్నా కానివ్వండి, ఓకేనా, ఎవరైనా మెంబర్ చనిపోయిన తర్వాత వాళ్ళ డీటెయిల్స్ అనేవి మిస్ మ్యాచ్ అయితే కనుక సో మీరు ఈపీఎఫ్ ఆఫీస్కి వెళ్ళండి, ఇక్కడ నుంచి మీ క్లెయిమ్స్ అనేవి ఆఫ్లైన్ ద్వారా అవుతాయి. ఓకే, సో అట్లాగే మీరు ఆధార్ లింక్ చేయకపోయినా సో వాళ్ళైతే మీరు కాంటాక్ట్ అవ్వండి. చూసారు కదా, ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అట్లాగే మీకు ఏదైనా సందేహాలు సలహాలు కావాలంటే కనుక పెయిడ్ సర్వీసులు ఉన్నాయి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంది, సో నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలా ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బటన్ యాడ్ చేయండి. Thank you, thank for watching and జై హింద్.